హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తోంది. నగరంలోని Jubilee Hills, Banjara Hills, Film Nagar లో భారీ వర్షం పడుతుంది. వర్షం ధాటికి పలు ప్రాంతాలన్నీ జలమయం జలమయమయ్యాయి. చాలా ప్రాంతాల్లో చెట్లు కొమ్మలు విరిగిపడ్డాయి. వర్షం దంచి కొట్టడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించిన నేపథ్యంలో మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తోంది. నగరంలోని Jubilee Hills, Banjara Hills, Film Nagar లో భారీ వర్షం పడుతుంది. వర్షం ధాటికి పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. చాలా ప్రాంతాల్లో చెట్ల కొమ్మలు విరిగిపడ్డాయి. వర్షం దంచి కొట్టడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తెలంగాణ వ్యాప్తంగా నైరుతి రుతుపవనాలు విస్తరించిన నేపథ్యంలో మరో మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి.
రైట్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మూడు రోజుల పాటు వర్షాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు విస్తారంగా వీస్తున్న నేపథ్యంలో ఇవాళ ఒక్కసారిగా మధ్యాహ్నం తర్వాత ఆ వాతావరణం పూర్తిగా మారిపోయింది. ఆ ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో ఉరుములు మెరుపులతో కూడినటువంటి భారీ వర్షం కూడా హైదరాబాద్ తో పాటు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సనత్ నగర్, ఎస్ఆర్ నగర్, అమీర్పేట్, బేగంపేట తో పాటు సెక్రటేరియట్, అలాగే ఆ నాంపల్లి, అఫ్జల్గంజ్ ఏరియాల్లో కూడా ఆ భారీ వర్షం కురిసింది. ఈ వర్షానికి ఆ ఒక్కసారిగా కురిసినటువంటి వర్షానికి ట్రాఫిక్ ఆ కొంత ట్రాఫిక్ సమస్య తలెత్తింది. దీంతో పాటుగానే వాహనదారులు కూడా కొంత ఇబ్బంది పడ్డారు. ఆ హైదరాబాద్ లో ఒక్కసారిగా భారీ వర్షం కురవడంతో అక్కడక్కడ నీరు చేరుకుంది. కొంత రోడ్ల వెంబడి కూడా నీటి కుంటలు మాదిరిగా నీరు నిండిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ రోజు నుంచి రానున్న మూడు రోజుల పాటు ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. దానికి సంబంధించి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేటటువంటి సూచనలు ప్రభుత్వం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఇవాళ ఉదయం నుంచి ఇవాళ నిన్న నిన్నటి నుంచి కూడా ఆ ఉక్కపోత వాతావరణం ఉంది. ఆ ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఆ హైదరాబాద్ మహానగరం పూర్తి స్థాయిలో కూడా కారు చీకట్లు కమ్ముకున్నటువంటి పరిస్థితి మారిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఆ ఒకేసారి ఆ భారీ వర్షం కురవడంతో అక్కడక్కడ కొంత చెట్లు విరిగి పడడం, అలాగే ఎలక్ట్రికల్ పోల్స్ కున్నటువంటి వైర్స్ కూడా తెగిపడడం, అటువంటి ఘటనలు కూడా జరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో ప్రయాణికులు అలాగే జనం కూడా కొంత ఇబ్బందులు పడ్డారు. Shruti.
Right, thanks for the updates Raju. Right, అయితే రై నైరుతి ఋతుపవనాలు భారీగా విస్తరించడంతో మరో మూడు రోజుల పాటు వర్షం పడే ఛాన్సెస్ ఎక్కువగా ఉందని చెప్తున్నారు. ఇక ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది.